మీసాలు షేవింగ్, గుండు షేవింగ్, తర్వాత బొట్టు, కట్టు, తర్వాత ఉంగరాలు, ఆ వాచ్, అసలు లాల్చి, ఈ పంచె, ఆ చెప్పులు అన్నిటి మీద అడగమని చెప్పారు. చాలామంది అడుగుతారు. ఆ పెన్ను 1 by 1.
అంటే నాకు రింగులు ఎంటికలు ఉండే. రింగులు ఎంటికలు ఉన్నాడు. నా భగత్ సింగ్ మీసాలు ఉండే. నా భగత్ సింగ్ మీసం. నేను 12th చదువుకుంటేనే 11వ తరగతిలోనే 12th చదవాలి, మల్టీపర్పస్లో 12th ఉంటుంది. నాకు కసి తీరలే ఊరు మీద. నన్ను చిన్నప్పుడే వాళ్ళు చదువుకోనాడు పోయినాడే మా ఊరు దూర పిలిచి, ఏం రోషాలు మీ మనవన్ని బడికి తోలుతానట ఎందుకు, మా సింధూరనే పిలిచి, సింధూర ఎరికే కదా నీకు, మదన్ దొర, ఆయననే మేము వ్యవసాయాన్ని పెట్టాము, నీకు కూడా మంచి వ్యవసాయం ఉన్నది అది ఇదని పిలిచి అడిగిండట. అయ్యో పోరోడు నాకు తెలియదే, పోరోడు బడికి పోయిండా, ఏ ఇవాళ బంద్ చేస్తా, ఇవాళనే బంద్ చేస్తా అని వచ్చిండు. వచ్చిన చిన్నోన్ని చాలా ఆలకు పోయిన రోజు ఎంత చిన్నోన్ని పిలిచి మా తాత ఏం చెప్పిండంటే, ఇట్లా తొడ మీద కూర్చుండ పెట్టుకుని, రాజా ఇక రావిడ్డ అని తొడ మీద కూర్చుండ పెట్టుకొని, అరే నిన్ను బడి బంద్ అన్నారా, దొర బడి బంద్ చేయి అన్నాడు.